హలో, ఇదైతే ఒక చిన్న మినీ వ్లాగ్. సమ్మర్ హాలిడేస్కి అక్క వాళ్ళు వచ్చారు. మేమందరం వండర్లాకి వెళ్ళాము. అక్కడైతే మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా. మేమైతే అక్కడికి ఎగ్జాక్ట్గా ఓపెనింగ్ టైం కల్లా చేరుకునేసాము. ఇంకా వెళ్ళి టికెట్స్ అవి తీసేసుకున్నాము. ఇక్కడైతే వెల్కమింగ్గా కొన్ని స్టంట్స్ అవి చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. టికెట్స్ అయితే మనకి డేస్ని బట్టి, హాలిడేస్ వాటిని బట్టి వేరీ అవుతుంటాయి. మేమైతే ఎంటర్ అయిపోయి అక్కడ మనకి లాకర్స్ అవి ఇస్తారు. వాటి దగ్గరికి వెళ్ళిపోయి మన థింగ్స్ అన్నీ అందులో పెట్టేసుకొని, చేంజింగ్ రూమ్స్ ఉంటాయి, డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మన ఇష్టం. వెళ్ళి ఫస్ట్ డ్రై గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము మేము. డ్రై గేమ్స్ అన్నీ అయిపోయాక నెక్స్ట్ మేము లంచ్ చేసాము. అక్కడ లంచ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా టికెట్ కౌంటర్ దగ్గరే మనకి అవైలబిలిటీలో ఉంటాయి. ఆ టికెట్లో ఉన్నవి కాకుండా ఎక్స్ట్రా ఏమన్నా తీసుకోవాలనుకుంటే మనం పే చేయాలి. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.